ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో రియల్ టైం governance పై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. టెక్నాలజీ అనుసంధానంతోనే ఏపీలో సుపరిపాలన సాధ్యమని సీఎం స్పష్టం చేశారు. దీనికి అనుగుణంగా ప్రతి ప్రభుత్వ శాఖ సన్నద్ధం కావాలని, సులభతరమైన పౌరసేవల్ని అందించాలని సూచించారు. టెక్నాలజీ పూర్తిగా అందుబాటులోకి వచ్చిన తర్వాత కూడా చెల్లింపులు, ఇతర ప్రభుత్వ సేవల కోసం ఇబ్బందులు ఎదుర్కోకూడదని ఆటోమేషన్ దిశగా అడుగులు వెయ్యాలన్నారు. ప్రజల్లో డిజిటల్ లిటరసీ పెంచేలా చర్యలు చేపట్టాలని దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులు తమ విధి నిర్వహణ సామర్థ్యాలు మరింత మెరుగుపరుచుకునేలా వివిధ కోర్సుల్లో శిక్షణ తీసుకోవాలని సీఎం సూచించారు. బిల్గేట్స్ పర్యటన సందర్భంగా ఆర్టీజీఎస్లో ఇచ్చిన ప్రెజెంటేషన్లు అద్భుతంగా ఉన్నాయని అధికారుల్ని అభినందించారు. Data lake, Aware two point O, WhatsApp governance, people's perception, agent space, A P A I search bar, Sanjeevani, Amaravati ప్రాజెక్టులపై చూపిన ప్రెజెంటేషన్లో బిల్గేట్స్ ను కూడా ఆకట్టుకున్నాయని వెల్లడించారు. భవిష్యత్తులో గేట్స్ ఫౌండేషన్ ద్వారా చేపట్టే ప్రాజెక్టులను ఏపీ అవసరాలకు అనుగుణంగా వినియోగించుకోవాలని సూచించారు. ప్రభుత్వం సంక్షేమ పథకాలు, కార్యక్రమాలు, ప్రాజెక్టుల్లో అమలవుతున్న అత్యుత్తమ ప్రమాణాల్ని అన్నింటా అనుసరించేలా చూడాలని అధికారుల్ని ముఖ్యమంత్రి ఆదేశించారు. తద్వారా ప్రజల నుంచి మంచి అభిప్రాయం వ్యక్తమవుతుందన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ హాస్టళ్లలో పరిస్థితులు మెరుగుపడాలని స్పష్టం చేశారు. ఏపీలో ఎక్కడైనా ఒక బెస్ట్ హాస్టల్ను మోడల్గా తీసుకుని మిగిలిన వాటిలోనూ అవే ప్రమాణాల్ని పాటించేలా చూడాలన్నారు. మహిళలపై జరుగుతున్న నేరాల విషయంలో విజిబుల్ పోలీసింగ్ అత్యంత కీలకమని తేల్చి చెప్పారు. నేరాల రేటును తగ్గించే అంశంలో పోలీసు విభాగం పూర్తి సామర్థ్యం ప్రదర్శించాలన్నారు. వివిధ ప్రభుత్వ శాఖలు డ్రోన్ వినియోగాన్ని పెంచి పౌరసేవల్ని మరింత సరళతరం చేయాలని సీఎం సూచించారు.